ఐపీఎల్ ఎప్పుడు జరిగినా ఆరెంజ్ క్యాప్ రేసులో స్టార్ క్రికెటర్ల పేర్లే ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. కానీ ప్రస్తుత పద్దెనిమిదవ సీజన్లో మాత్రం యువ క్రికెటర్ సాయి సుదర్శన్ అత్యధిక పరుగుల వేటలో దూసుకుపోతున్నాడు. ఈ గుజరాత్ ఓపెనర్ వరుస హాఫ్ సెంచరీలతో దుమ్మురేపుతున్నాడు. ప్రస్తుతం ఆరెంజ్ క్యాప్ రేసులో టాప్ ప్లేస్లో ఉన్నాడు. పరుగుల వేటలో సాధారణంగా కోహ్లీ, గిల్ లేదా రాహుల్ వంటి వారి పేర్లే వినిపిస్తూ ఉంటాయి. కానీ వీరందరినీ దాటేసిన సాయి సుదర్శన్ అద్భుతంగా రాణిస్తూ గుజరాత్ విజయాల్లో కీలకంగా మారిపోయాడు. కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లోనూ సాయి సుదర్శన్ తన అద్భుత ప్రదర్శనతో ఆకట్టుకున్నాడు. హాఫ్ సెంచరీ బాది క్రికెట్ అభిమానుల్ని అలరించాడు. మొత్తంగా ముప్పై ఆరు బంతులు ఎదుర్కొన్న అతడు ఆరు ఫోర్లు ఒక సిక్సర్ సాయంతో యాభై రెండు పరుగులు చేశాడు. ఈ గుజరాత్ టైటాన్స్ ఓపెనర్ ఎనిమిది మ్యాచ్ల్లోనే యాభై రెండు పాయింట్ ఒకటి మూడు సగటుతో నాలుగు వందల పదిహేడు పరుగులు సాధించాడు. అందులో ఐదు అర్ధశతకాలున్నాయి. ఈ సీజన్లో తాను ఆడిన తొలి మ్యాచ్లో ఫిఫ్టీ, రెండో మ్యాచ్లో ఫిఫ్టీ, మూడో మ్యాచ్లో ఫార్టీ, ఐదవ మ్యాచ్లో ఫిఫ్టీ, ఆరవ మ్యాచ్లో ఫిఫ్టీ, ఏడవ మ్యాచ్లో ముప్పై, ఇప్పుడు ఎనిమిదవ మ్యాచ్లో మరో యాభై బాది అదరగొట్టాడు. గత సీజన్లోనే సుదర్శన్ అదరగొట్టాడు. ఈసారి ఇంకా గొప్పగా రాణిస్తున్నాడు. గత సీజన్లో సుదర్శన్ మంచి ప్రదర్శన చేసినప్పటికీ వేగం లేదనే విమర్శలు వినిపించాయి. కానీ ప్రస్తుత సీజన్లో అతడు దూకుడు పెంచాడు. అతడి స్ట్రైక్ రేట్ నూట యాభై రెండుగా ఉంది. తమిళనాడుకు చెందిన సాయి సుదర్శన్ కెప్టెన్ శుభ్మన్ గిల్తో కలిసి టైటాన్స్కు అద్భుత ఆరంభాలని అందిస్తూ జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. గుజరాత్ గత ఆరు మ్యాచ్ల్లో నాలుగు గెలిచిందంటే అందులో సుదర్శన్ రోల్ చాలానే ఉంది. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై రెండులో ఐపీఎల్లో అడుగుపెట్టిన తొలి సీజన్లోనే ఛాంపియన్గా నిలిచిన గుజరాత్ ఈసారి కూడా టైటిల్ దిశగా దూసుకెళ్తోంది. ఎనిమిది మ్యాచ్ల్లో ఆరు విజయాలతో దాదాపు ప్లే ఆఫ్స్ బర్త్ ఖాయం చేసుకుంది. ఆ టీం ఇప్పటి వరకు పంజాబ్, లక్నో చేతిలో మాత్రమే ఓడింది.